కొత్త వాహనం టైర్ల కింద నిమ్మకాయ పెట్టి ఎందుకు నడుపుతామో తెలుసా? దాదాపు తొంభై తొమ్మిది శాతం మందికి ఇది తెలియదు. కొత్త వాహనం కొన్న ప్రతి ఒక్కరూ చేసే మొట్టమొదటి పని ఏంటో మనందరికీ తెలుసు. ముందుగా ఆలయానికి వెళ్ళి బండికి పూజ చేయిస్తాము. ఆ తర్వాతే టైర్ల కింద నిమ్మకాయలు పెట్టి బండి స్టార్ట్ చేసి ముందుకు వెళ్తాము. ఇది మన ఆచారంలో ఒక భాగమైపోయింది. అయితే నిమ్మకాయ ఆకారంలో చాలా పండ్లు ఉన్నాయి. మరి వేరే ఇతర పండ్లకు బదులుగా నిమ్మకాయను మాత్రమే ఎందుకు మన టైర్ల కింద పెట్టి బండి నడుపుతాము? ఈ సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? దేనికి వెనుక ఉన్న అసలు కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిషుల ప్రకారం నిమ్మకాయ శుక్రుడు, చంద్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. నిమ్మకాయ పండడం శుక్రగ్రహంతో ముడిపడి ఉందని చెబుతుంటారు. దీనితో పాటు నిమ్మకాయ నుండి వచ్చే రసం చంద్రుడితో ముడిపడి ఉంటుంది. ఈ విధంగా నిమ్మకాయను ఈ రెండు గ్రహాల శక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. ఇక నిమ్మకాయ ప్రత్యేకత ఏమిటంటే ఇది ప్రతికూల శక్తిని మీ వద్దకు రాకుండా నిరోధిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొత్త వస్తువుల చుట్టూ నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయలను కొత్త కారు లేదా బైక్ టైర్ల కింద ఉంచుతారు. ప్రయాణం ప్రారంభించే ముందు కారు ముందు లేదా కింద నిమ్మకాయలను ఉంచడం వల్ల ప్రయాణం విజయవంతం కావాలని కోరుకోవడం కూడా ముఖ్యం. ఇక నిమ్మకాయను నలిపివేసినప్పుడు దానిలోని రసం వాతావరణంలో వ్యాపిస్తుంది. ఈ రసం స్వచ్ఛతను పెంచడంతో పాటు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందని నమ్ముతారు. కొందరు నిమ్మకాయను నలిపి దానిపై నడిస్తే దిష్టి తొలగిపోతుందని నమ్ముతారు. ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొత్త వస్తువుల చుట్టూ ఎక్కువ ప్రతికూల శక్తులు ఉండవచ్చు. ఈ శక్తులు ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. నిమ్మకాయలను ఉంచడం వల్ల ఈ శక్తులు శాంతమవుతాయని నమ్ముతారు. ముఖ్యంగా కొత్త కారు లేదా బైక్ కొనుగోలు చేసేటప్పుడు ప్రతికూల శక్తి నుండి రక్షించడానికి చక్రం కింద నిమ్మకాయను ఉంచుతారు. దుష్ట శక్తుల నుండి ఇంటిని రక్షించడానికి ప్రధాన ద్వారం వద్ద మిరపకాయలు, నిమ్మకాయలను వేలాడదీసే సాంప్రదాయం ప్రజలకు చాలా కాలంగా ఉంది. కొత్త వస్తువులను కొనుగోలు చేసిన తర్వాత పూజ చేసే ఆచారం సాధారణం. పూజలో పెద్ద పరిమాణంలో నిమ్మకాయలను ఉపయోగించే ఆచార మూలం ఇదే కావచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.